నేను నిన్న ఇనాగ్రేట్ చేసి వచ్చాను. ఇప్పుడు ఈటల రాజేందర్ గారు దాన్ని వ్యాలిడిటీ వారే గారు, ఇప్పుడు అటే వెళ్ళారు వారు కూడా. కానీ కళాకారులకు సరే డిమాండ్స్ ఉన్నాయి, చంద్రబాబు చాలా పెట్టాడు, ఆరు గ్యారంటీలానే మనకు ఇచ్చారు ఇక్కడ వినతి పత్రం. కళాకారులకు సంబంధించిన సమస్యలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కళాకారులను ఆదరించాల్సిన అవసరం కూడా సమాజానికి ఉంది, ప్రభుత్వానికి కూడా ఉంది. ఇద్దరు కూడా ఆదరించాలి. కానీ ఈ మధ్య కాలంలో మనం ఒకటి మర్చిపోతున్నాం, కళకు బౌండరీస్ లేవు, కళకు భాష లేదు, కళకు రాష్ట్రాలు లేవు, కళకు art has got no boundaries. ఈరోజు ఒక కళాకారుడు తెలంగాణలో ఉన్నా, ఆంధ్రాలో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా ఆ కళని మనం ఈరోజు గౌరవించుకుంటాం, ఆ కళాకారుని గౌరవించుకుంటాం. కళలో మన రాజకీయాలు కానీ, కళలో ఈ వివిధ వివిధ రంగాలు విభజించేటటువంటి ఒక విషయాలు కానీ దాంట్లో రాకూడదు. ఈ మధ్యకాలం చూసాం మనము ఎన్నో ఒక పర్సనాలిటీస్ సంబంధించినటువంటి కార్యక్రమం చేసినా ఆయన ఇది ఈయన ఇది అని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి అటువంటి ఒక ఆలోచనతో ఉండకుండా కళాకారులను మనం గౌరవించుకోవాలి. ఈరోజు అమెరికా పోతే మన భారతీయ కళను ఎంత గౌరవిస్తారంటే, అక్కడ టానా ప్రోగ్రాం పోతే ఫస్ట్ ప్రోగ్రామ్ అంతా పిల్లలు, ఇక్కడ అమెరికాలో పిల్లలు నిన్న కూడా అక్కడ డ్యాన్స్ డల్లాస్ చేశారు. చిన్న పిల్లలంతా డ్యాన్స్ అంతా భరతనాట్యం, భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, మణిపురి కానీ, ఒడియా కానీ, రకరకాలైనటువంటి ఫార్మ్స్ ఆఫ్ డ్యాన్సెస్. భారతదేశాన్ని మనం ఇక్కడ ఈ కళ మనం మర్చిపోతున్నాం. కానీ విదేశాల్లో టానా ఆట సరే చాలా వచ్చినాయి, టానా ఆట పాట మాట ఈట చాలా వచ్చినాయి. ఈ మధ్యకాలంలో అన్ని విడిపోయినాయి. ఒక్కొక్కరు వాళ్ళన్ని కార్యక్రమాల్లో ఈ యొక్క మన యొక్క సంస్కృతి, మన యొక్క కల్చర్ అక్కడ మనము చూపెడతా ఉన్నాం. అక్కడ అటువంటి ఒక కళని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను ఇంతకుముందు చెప్పినట్టు ప్రభుత్వాలు, సమాజం ఇద్దరు కూడా మనం గౌరవించాలి. ఇంతకుముందు వారు చెప్పారు శాంసన్ గారు, చాలామంది ఈ యొక్క కళాకారాన్ని మర్చిపోతున్నారు, కళను మర్చిపోతున్నారు అని చెప్పేసి. కళకు చావు లేదు శాంసన్ గారు. అది ఇప్పుడు కానీ రేపు రేపు టుమారో it again to revive. ఇక ప్రపంచం మొత్తంలో కూడా భారతదేశం కళలే, భారతదేశం డ్యాన్స్, మ్యూజిక్ ఇవన్నీ కూడా ప్రపంచం.